టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. నేరేడ్మెట్ మూడు గుళ్ళు ఎదురుగా ఉన్న జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నూట ముప్పై ఐదు మంది విద్యార్థిని విద్యార్థినులకు ఆనంద్బాగ్కు చెందిన త్రిశక్తి సేవా సమితి సభ్యులు జామెట్రీ బాక్సులు, స్కేల్స్, పెన్నులు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం పాఠశాల విద్యార్థులకు అందిస్తున్న సహాయానికి, ప్రోత్సాహానికి ట్రస్ట్ సభ్యులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా త్రిశక్తి సేవా సమితి ఫౌండర్ సూర్యకుమారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ సభ్యులు అందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు త్రిశక్తి సేవా సమితి విద్యా వికాస్ కార్యక్రమం ద్వారా సహాయం అందిస్తున్నామని తెలిపారు. విద్య ఒక వెలుగు, అది జీవితాన్ని మార్చే శక్తి అని ఆమె పేర్కొన్నారు. ఇప్పటి నుండి ప్రతి యూనిట్, క్వార్టర్లీ, ప్రీ ఫైనల్ పరీక్షల్లో మొదటి, రెండవ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేస్తామని, అలాగే ఫైనల్ పరీక్షలో పాఠశాల స్థాయిలో మొదటి, రెండవ స్థానాలు సాధించిన వారికి నగదు బహుమతి ఇస్తామని తెలియజేశారు. విద్యార్థినులు బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలనేది తమ ముఖ్య ఉద్దేశమని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి సభ్యులు సూర్యకుమారి, శ్రీనివాస్, భాస్కర్ శర్మ, జ్యోతి, ఉషా, సమయ, శేషు, రాజేశ్వరి టీచర్, డాక్టర్ రమేష్, రామసాయిబాబు, రామాచారి, రవికుమార్, పూర్ణచంద్రరావు పాల్గొన్నారు.
పెద్దలందరికీ దైవం మానుష రూపేణ అంటూ ఆ, నేను ఎలా పంపించాలో ఇలా ఇలా పంపిస్తున్నాను అని చెప్పి దేవుడు దేవుడే మా పిల్లల దగ్గరికి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చాడని మేము భావిస్తున్నాం. ఇది మీరు మాకు కొత్త కాదు, ఐదారేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాము. ఒక పుస్తకం అంటూ, పెన్ అంటూ, ముగ్గులంటూ, పోటీలంటూ, సాహిత్య కార్యక్రమాలంటూ మా పాఠశాలలో ఒక కుటుంబం అయిపోయారు మీరు. సో మీకు ఎప్పుడు కూడా త్రిశక్తి మాత సర్వశక్తులు మీకు అందించాలని కోరుకుంటూ మరోసారి కృతజ్ఞత అంజలులు సమర్పించుకుంటూ, దేవుడు అంటాడంట, సదుద్దేశంతో సత్కర్మలు చేసేవారికి you name it you get it అంటాడంట. సో మేము కూడా మీ మంచి ఉద్దేశాన్ని ఆ భగవంతుడు దీవిస్తాడని కోరుకుంటూ, అలాగే ఎప్పుడూ దీవించాలని మేము నేమ్ చేస్తూ ఉంటాము, మాకు మీరు ఇస్తూ ఉండండి. ధన్యవాదాలు.
జిల్లా పరిషత్ స్కూల్లో జరిగిన ఈ ప్రోగ్రాంకి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా సహాయ సహకారాలు అందించిన మా ట్రస్ట్ మెంబర్లందరికీ కూడా నా కృతజ్ఞతలండి. అంద అందరికీ ప్రతిసారి చెప్తున్నాను, ఈసారి ఇంతకన్నా చెప్పడానికి ఏమీ లేదు. అలా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలని కోరుతూ నమస్కారం.
పరిషత్ ఉన్నత పాఠశాల నేరేడుమట్లోని బాక్సులు, స్కేలు, పెన్ను మొదలగు బోధనా సామాగ్రి ఇవ్వడం జరిగింది. ఇదే పాఠశాలలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థులు ఎంతో చైతన్యాన్ని తీసుకురావడానికి ఈ యొక్క సంస్థ ఎంతో కృషి చేస్తుంది. ముఖ్యంగా ఈ స్కూల్ యాజమాన్యం కూడా మా అందరికీ కూడా సంస్థకు సపోర్ట్ చేయడం కూడా ఎంతో గర్వించదగ్గ విషయము. పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి వారిలో ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి పరిశీలనని మరియు వాళ్ళను ప్రతిభని వెలికి తీయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే అనేక కార్యక్రమాలు చేపట్టాలని కూడా ఈ సంస్థ భావించింది. అలాగే మునుముందు కూడా భవిష్యత్తులో ఈ యొక్క పాఠశాలలో ప్రతి విద్యార్థి కూడా ప్రథమ స్థాయిలో, ద్వితీయ స్థాయిలో వచ్చిన విద్యార్థులు కూడా సంస్థ నుంచి అనేక బహుమతులు కూడా ఇస్తామని ప్రకటించడం కూడా ఆనందదాయకము. ఇలాంటి కార్యక్రమం వస్తుంది. ఆ పోటీతత్వం ఉన్నప్పుడు మాత్రమే మనలో ఉన్నటువంటి ఒక క్రియాశీలక ఆత్మకమైనటువంటి ఒక భావన ఏర్పడుతుంది. ఆ భావన ద్వారా విద్యార్థులందరూ కూడా చదవాలి చదవాలి యొక్క ఆరాటం ద్వారా ఇంకా చాలా మెరుగైన విద్యను కూడా ఉపాధ్యాయుల ద్వారా పొందుతారు. ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా చాలా చక్కగా విద్యను బోధిస్తున్నారు. ఈ యొక్క పాఠశాల చాలా చక్కగా అనేక స్థాయిలో రికార్డు స్థాయిలో కూడా మార్కులు సాధిస్తున్నది. మా సోదరిమణి రాజశ్రీ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఈ స్కూల్ పరిచయము, ఈ పరిచయం ద్వారా భాగ్యం ద్వారా గతంలో గోపాల్ సార్ ఉండే, ఇప్పుడు చారి సార్ ఉన్నారు. ఎవరైనా సరే మనకు ఉపాధ్యాయ సహకారం కూడా చక్కగా ఉంది. విద్యార్థుల్ని తీర్చిదిద్దడమే మనకి బాధ్యత కాబట్టి ఉపాధ్యాయులు గవర్నమెంట్ పాఠశాల ఇంతకుముందు చెప్పినట్టుగానే అందరూ కూడా ట్రైనర్ టీచర్లు, మంచిగా ఉన్నత విద్యాధికులు ఉన్నారు కాబట్టి విద్యార్థులకు ఎటువంటి లోటు ఉండదు. ఇలాంటి సంస్థల యొక్క సహకారాన్ని కూడా పాఠశాల వారు స్వీకరించడం కూడా ఆనందదాయకము. ఇలాంటి సేవలు చేయడానికి మాకు అవకాశం ఇస్తున్నందుకు స్కూల్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలా.
నేరేడ్మెట్ ఇక్కడికి వచ్చి ఈరోజు టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు జామెట్రీ బాక్సులు ప్రదానం చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. దీనికి ముఖ్య కారణం శ్రీ మాల్యాల శ్రీనివాస్ గారు త్రిశక్తి సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ యొక్క ఏర్పాటు చేయడానికి ఆయన ముందుకు వచ్చి ఆయన భుజాల మీద వేసుకున్నారు. వారికి ముఖ్యంగా ముందుగా అభినందనలు. ఆ తర్వాత వారితో పాటుగా మన ట్రస్ట్ డాక్టర్ రమేష్ గారు, ఇలా ఎంతోమంది మన ట్రస్ట్ తరపు పెద్దలు ఉన్నారు. వ్యవస్థాపకులు సూర్యకుమార్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా చక్కగా ఇటువంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని, అలాగే మనం ముఖ్యంగా చెప్పాలంటే ఈ ట్రస్ట్ వారు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు. వారు చక్కగా అభినందనీయులు. ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరగాలి. అట్లాగే విద్యార్థులు కూడా వారు ఉన్నత భవిష్యత్తు కోసం అన్నిటి కోసం ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మన కార్యక్రమం ముందుకు తీసుకెళ్లవలసిందిగా స్కూల్.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జామెంట్రీ బాక్సులు ప్రదానం చేయడం జరుగుతుంది. అసలు మనం ఈ రోజు నాడు మేమందరం కూడా మీతో కలుస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళమే. మీ అందరిలోనూ ఒకటి అనిపించవచ్చు చాలామందికి, అరే మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాము అంటే మనం ఏదో లోయర్ స్టాండర్డ్ ఏమో, కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళు చాలా హయ్యర్ స్టాండర్డ్ ఏమో అని చెప్పేసాను. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల దగ్గరే నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి మన అధ్యాపకులు బ్రతుకు తెరువు నేర్పిస్తారు. మనకి కార్పొరేట్ వాళ్ళ యొక్క స్టడీ అనేది ఉపయోగపడుతుంది. అదే మీరు గవర్నమెంట్ స్కూల్లో తీసుకుంటే ఓన్లీ మార్కులు మాత్రమే కాదు, మనం బయట ఎలా బతకాలి, మనం అందరితో ఎలా మెలగాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మన విద్యార్థులు చాలా బాగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే మీకు ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడైనా సరే తీసుకుంటే అక్కడ అధ్యాపకులు చాలా వరకు కేవలం డిగ్రీ చదివినా, ఇంటర్ ఫెయిల్ అయినా కానీ మనం కార్పొరేట్ స్కూల్లో టీచర్స్గా మనం జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే మనకి ఖాళీ ఒక లాంగ్వేజ్ మాట్లాడగలిగితే చాలు. అదే మీరు గవర్నమెంట్ స్కూల్లో తీసుకుంటే మనకి చెప్పే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా టాలెంటెడ్ పర్సన్స్. ఎందుకంటే వాళ్ళు చాలా హయ్యర్ ఎడ్యుకేషన్ బీఈడీ చేసి, టీచర్ ట్రైనింగ్ చేసి, అలాగే వాళ్ళకి కౌన్సిలింగ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది, క్లాసెస్ ఎలా చెప్పాలి అనేది. అలాంటి ఎంతో నేర్పరితనం ఉన్న అధ్యాపకుల దగ్గర మనం పాఠాలు నేర్చుకుంటున్నామంటే అది మనం చాలా అదృష్టం. కాబట్టి మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే ప్రతి ఒక్క టీచర్ని మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మనం టీచర్స్తో మనం ఎంత క్లోజ్గా ఉంటే, ఎంత ఫ్రీగా మాట్లాడితే మనం వాళ్ళ దగ్గర నుంచి.
పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళు ఎగ్జామ్లో మంచి మార్క్స్ తీ తీసుకురావాలి, తర్వాత మంచిగా పర్ఫామ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మనకు ఈ టెన్త్ క్లాస్ చదివే విద్యార్థిని విద్యార్థులకు కొన్ని ఉపయోగపడే కొన్ని టూల్స్ టూల్స్ అంటారు కదా, ఆ టూల్స్ను మీకు బహుకరించబోతున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా నేరేడుమెట్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత మరి మేడం చెప్పినట్టు వాళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ఇంకా ముందుకు కూడా తీసుకెళ్తూ ఇంకా పిల్లలలో ఇది ఉత్సాహాన్ని రేకెత్తించే విధంగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి మీ పిల్లలు కూడా, విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోండి. వాళ్ళు ఏదైతే మనకు బహుకరించారో వాటిని మనము సద్వినియోగం చేసుకోండి. మంచి మార్క్స్ తీసుకురండి, మన స్కూల్ పేరు తీసుకురండి. తర్వాత ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ సేవా సమితి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చాలా సంతోషపడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు నెక్స్ట్ ఈ యొక్క టూల్స్ని బహుకరించడం జరుగుతుంది.
హై స్కూల్ లో త్రిశక్తి సేవా సమితి ద్వారా జామెట్రీ బాక్స్, పెన్నును, రూలర్స్ ఇవ్వడం జరిగింది టెన్త్ క్లాస్ పిల్లలకి. ఇలాంటి కార్యక్రమంలో నాకు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని ఈ సంఘాన్ని, ఆ సంఘం అధ్యక్షురాలైన సూర్యకుమారి గారిని మరీ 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 అర్థిస్తున్నాను. అంటే ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు జెడ్పీ హై స్కూల్ ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ చారి గారికి, తక్కిన స్టాఫ్కి నా thanks చెప్తున్నాను.
ఫౌండేషన్ సేవా సమితి వాళ్ళు మా యొక్క పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఆ, ఈ జామెట్రీ బాక్సెస్, తర్వాత రూలర్స్ నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మా పిల్లలకు ఆ ప్రోత్సాహాన్ని అందించాలని మా జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఆ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున, నేను ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను జంగాచారి, మా అందరి తరపున వాళ్ళని ఆ, వేడుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుగా ఇంకా చేస్తే మా పిల్లలకి ఇంకా ఉత్సాహంగా ఉంటది. తర్వాత వాళ్ళు నెక్స్ట్ భవిష్యత్తులో వచ్చే ఇంకా చదవడానికి వాళ్ళకు బాగా పాఠశాలలో నిర్వహించినందుకు మా పాఠశాల ఉప విద్యార్థులు విద్యార్థుల తరపున, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.